Hi friends, hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చింతపండుతో చారు చేస్తున్నానండి. ఈ విధంగా చింతపండుతో చారు చేయడం ఎక్కడా మీరు చూసుండరు. నిజంగానండి చాలా డిఫరెంట్ వెరైటీగా నేను చూపిస్తున్నానండి. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇక ముందు ఇలానే చేస్తారు. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కిందనే ఉంది కదండి సబ్స్క్రైబ్ బటన్, ఒక్క క్లిక్ కొట్టేసి ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కొత్తిమీర ఆకులను శుభ్రంగా కడుక్కొని వేసుకున్నానండి. తరువాత ఒక ఐదు దాకా పచ్చిమిరపకాయలను మజ్జిగ చీల్చి వాటిని కూడా వేసుకున్నాను. తరువాత నేను ఒక ఆనియన్ని సన్నగా తరుక్కుని దానిని కూడా వేసుకున్నాను. తరువాత చిన్న అల్లం ముక్కను కట్ చేసి వేసుకోవాలి. తరువాత ఒక్క టమాటాని చిన్నగా కట్ చేసి వాటిని కూడా వేసుకోవాలి. టమాటా వేసుకుంటే టేస్ట్ అదిరిపోతుంది. తరువాత అసలైనది చింతపండు అండి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకుని దాంట్లో అస్సలు గింజలు లేకుండా మనం చింతపండును వేసుకోవాలండి. తరువాత మింట్ లీవ్స్ ఉంటాయి కదండి, పుదీనా ఆకులు, వాటిని కూడా శుభ్రంగా కడుక్కొని సన్నగా తురుముకొని దానిని కూడా మనం వేసుకోవాలండి. వీటినన్నింటినీ మనం కచ్చా పక్కాగా అంటే బరక బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి, స్మూత్ పేస్ట్గా మాత్రం కాదు. నేను చూపిస్తున్నాను కదా, చూడండి ఎలా చేశానో. ఈ విధంగా పేస్ట్గా చేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం ఏం చేయాలి, పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ వేసి దాంట్లో ఒక టూ స్పూన్స్ అనేది ఆయిల్ వేసి తరువాత మినప్పప్పు కొంచెంగా కొంచెంగా ఆవాలు, కొంచెంగా జీలకర్ర వేసి దోరగా మనం వేయించుకోవాలి సన్నటి సెగ మీద. తరువాత ఒక్క టీ లేకపోతే రెండు ఎండు మిరపకాయలను మజ్జిగ చీల్చి దాన్ని కూడా వేసుకుని మనం వేయించుకోవాలండి. తరువాత వెల్లుల్లి రెబ్బలను మనం ఒక పది దాకా వేసుకోవాలండి. చారులో వెల్లుల్లి రెబ్బలు ఉంటేనే కదా దానికి ఒక మజా, కిక్ అండ్ టేస్టీ కదా. అందుకనే వెల్లుల్లి రెబ్బలను కూడా వేయించిన తరువాత ఒక ఆనియన్ని మనం కట్ చేసి దానిని కూడా మనం దోరగా వేయించుకోవాలి. ఎక్కువగా మనం ఉడికించాల్సిన అవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతుంది. ఈ విధంగా చింతపండు చారును మీరు ఎక్కడైనా చూసారా? చూసలేదు కదా. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. పూర్తిగా చూడండి వీడియో, చాలా నచ్చుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. తరువాత ఒక టీ లేక రెండు గ్రీన్ చిల్లీని కూడా మజ్జిగ కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. ఆ గ్రీన్ చిల్లీ కూడా కొంచెంగా వేగనివ్వాలి మనం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేగాయి కదా. వేగిన తరువాత మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్టును మనం వేసుకోవాలండి. ఆ పేస్ట్ కూడా కొంచెం మనం వేగనివ్వాలి. ఎందుకంటే మనం వీటినన్నింటినీ పచ్చిగా ఉండగానే గ్రైండ్ చేసాం కదా, అందుకని ఆ పచ్చితనం పోయి చక్కటి కమ్మటి వాసన అనేది రావాలండి. నాకైతే గుమగుమలాడుతూ కమ్మటి వాసన అనేది వస్తుంది. ఈ విధంగా కొంచెంగా వేయించాలి, మరి ఎక్కువ వేయించాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం వేగిన తరువాత మనం ఏం చేయాలి అంటే వాటర్ అనేది పోసుకోవాలండి. చారుకు అనేది వాటర్ కావాలి కదా, వాటర్ వాటర్ అనేది ఎక్కువగా పోసేసుకోకండి, కొంచెంగానే పోసుకోవాలి. కొంచెం చిక్కగా ఉంటుందండి ఈ చారు. అప్పుడే ఈ చారుకి కమ్మని రుచికరమైన టేస్ట్ అనేది వస్తుంది. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నారా సబ్స్క్రైబు? ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టి మనము మరిగించవచ్చండి. తరువాత సాల్ట్ అనేది మనం టేస్ట్ ప్రకారం వేసుకుని తరువాత హాఫ్ స్పూన్ అనేది పసుపును కూడా మనం వేసుకోవాలండి. పసుపు వేస్తే మంచి కలర్ వచ్చి చాలా బాగుంటుంది. తరువాత ఒక టమాటాను సన్నగా కట్ చేసి దానిని కూడా మనం వేసుకోవాలి. టమాటా అనేది మనము గ్రైండ్ చేసుకున్నప్పుడు పేస్ట్లో వేసుకున్నాం, కానీ తర్వాత కూడా వేసుకుంటే మంచిది. ఒకవేళ వద్దు అనుకుంటే టమాటాని స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, చక్కగా మరిగిపోతుంది మన చారు అనేది. చింతపండు చారు ఈ విధంగా ఎప్పుడు మీరు చేసి ఉండరు కదా, తప్పకుండా ఈ విధంగా చేయండి. కమ్మటి రుచితో చాలా బాగుంటుంది. ఇంట్లో అసలు కూరలు లేవు అనుకున్నప్పుడు ఈ విధంగా ఇంట్లో చింతపండు అనేది ఉంటుంది కనుక ఈ విధంగా మనం చింతపండుతో చారును చేసుకుంటే చాలా టేస్టీ యమ్మీగా ఉంటుంది. మరి వీడియో